Chittoor జిల్లా నగరి గంజాయి భూ కబ్జాలు గూండాయిజం చేస్తే ఊరుకునేది లేదు, ఉక్కుపాదంతో అణిచివేస్తా నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ మాస్ వార్నింగ్ ఇచ్చారు. శనివారం పుత్తూరు మున్సిపాలిటీ గేట్ పుత్తూరులోని ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోని ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో ఒకటో తేదీ అంటే పింఛన్లు వస్తుందని వృద్ధులు, వికలాంగులు, వితంతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారని ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం పెంచిన పింఛన్లు ఒకటో తేదీ ఇంటి వద్దనే పింఛన్లు పంపిణీ చేస్తోందని తెలిపారు. అసెంబ్లీలోని ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్ హర్షించదగ్గ విషయమని, రాష్ట్రం ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ రాష్ట్ర అభివృద్ధి ప్రగతి వైపు నడిపించాలని సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారు అంటూ ఆయన తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే ఒక దిక్సూచిగా కనబడాలని సీఎం సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని గుర్తు చేశారు. బడ్జెట్లోని రోడ్లు, త్రాగునీరు, డ్రైనేజీ, విద్య, ఆరోగ్యం కొరకు బడ్జెట్ కేటాయించి సంక్షేమం వైపు నడిపిస్తున్నారని తెలిపారు.
దేశంలో ఎక్కడ కూడా లేనట్టుగా మన ఆంధ్రప్రదేశ్లో ఒకటో తారీఖు వస్తుందంటే ఒక వితంతువులకు కానీ అలాగే వృద్ధాప్య పింఛన్లు కానీ ఎక్కడా లేనట్టుగా నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు, పదివేల రూపాయలు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా ఒకటో తారీఖు అంటే ఒకటో తారీఖున మనం ప్రతి ఇంటికి పోయి వాళ్ళ చేతుల్లో పెట్టడం జరుగుతూ ఉంది. వాళ్ళకి ఇస్తున్న మర్యాద, మాట ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం బాబు గారు ప్రతి నెల కూడా ఒకటో తారీఖు మనం చూస్తూ ఉన్నాం. మన రాష్ట్ర బడ్జెట్ కూడా చూసాం. ఎంతో లోటుపాట్లు ఉన్నా కూడా మన బడ్జెట్ ప్రగతిశీలిగా ఉండాలి, మన ఆంధ్రప్రదేశ్ మన భారతదేశంలోనే ఒక దిక్సూచి కింద కనపడాలి, అన్ని విధాలా కూడా పురోగతి చెందాలని చెప్పే ఉద్దేశంతో ఒక పక్క సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఇవాళ చూస్తున్నాం. ఇవాళ మనం పెన్షన్ ప్రతి ఇంటింటికి పోయి ఇస్తున్నాం. ఏ మాదిరిగా తీసుకోకుండా కూడా ఎప్పుడూ లేనటువంటి లేని విధంగా రోడ్లకు కానీ, నీరుకు కానీ, కాలువలకు కానీ ప్రతిదానికి కూడా బడ్జెట్ కేటాయింపులు, చాలా విద్య, ఆరోగ్యం కూడా ఏ ఒక్క సెక్టర్ని కూడా వదిలిపెట్టకుండా ప్రతి ఒక్క దానికి కూడా బడ్జెట్ కేటాయింపుల్లోనే మనం చూపించాం. మనం చూసాం గత ఎనిమిది నెలలుగా దరిదాపుల్లో మన నగిరి కాన్స్టిట్యున్సీలోనే ఈ ఐదు మండలాలు రెండు మున్సిపాలిటీలు కలుపుకుంటే దరిదాపులో నలభై ఐదు కోట్ల రూపాయలు, యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. కానీ తార్ రోడ్లు కానీ ఇవన్నీ చేశాం. ఎప్పుడూ లేదు. ఇంతకుముందు గవర్నమెంట్ ఐదు సంవత్సరాల్లో చేయని పనులు మనం ఎనిమిది నెలల్లో చేసి చూపించాం. అది ప్రగతిశీలి ప్రభుత్వం అన్న అదే మనం ఒక నిదర్శనం. ఇవాళ ప్రజలు ఎక్కడికి పోయినా కూడా హర్షిస్తున్నారు, సంతోషంగా ఉన్నారంటే వీళ్ళంతా కూడా చెప్పిన మాట చేస్తున్నారు, ప్రతి ఒక్క పని చేసి పెడుతున్నారు, వింటున్నారు, ఎవరిని హెరాస్మెంట్ చేయడం లేదు, భయపెట్టడం లేదు, ఎవరు మనం వాళ్ళు పని చేసుకోగలుగుతున్నాం, ఎవరు వాళ్ళని బతకగలుగుతున్నాం అనే స్వేచ్ఛ కూడా ఇచ్చారని చెప్పే సందేశం అయితే ప్రతి ఒక్క ఇంటికి పోయినా ప్రతి ఒక్కరిని కదిలించినా కూడా ఆ మాట అయితే పూర్తిగా వెళ్ళవెక్కుతున్నారు. అది బాబు గారి ప్రభుత్వం అంటే ఒక ఇలాగే రానున్న రోజుల్లో ఉద్యోగ కల్పన కానీ ఉపాధి కల్పన కానీ ఖచ్చితంగా చేస్తాం. రానున్న రోజుల్లో మళ్ళీ కూడా ఈ హౌసింగ్ కూడా ఒక ఒక మేళాలాగా చేయబోతా ఉన్నాం. అంటే బడుగు బలహీన వర్గాలు అందరికి కూడా ఎవరిని కాదనకుండా అందరికీ హౌసింగ్ కూడా ఇచ్చి వాళ్ళకి ఒక గూడు వాళ్ళు చేయాలని చెప్పే ఉద్దేశం కూడా ప్రభుత్వానికి ఉంది. ఖచ్చితంగా దాన్ని కూడా కార్యాచరణలో పెట్టి రానున్న రోజుల్లో ప్రతి ఒక్క అర్హుదారుడికి, లబ్ధిదారుడికి కూడా మనం అవన్నీ కూడా చేకూరుస్తాం. అలాగే పెన్షన్లు కూడా కొంతమంది బ్యాక్లాగ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా కంప్లీట్ చేసేసి ప్రతి ఒక్కరు అర్హులకు కూడా వాళ్ళకు కూడా చేరేట్టు చేస్తాం. ఈ అరాచకాలు, దౌర్జన్యాలు, భూ కబ్జాలు ఇలాంటివన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించం అనే చెప్పే సందేశం అయితే ఖచ్చితంగా ఇస్తా ఉన్నాం. నగిరిలో కూడా చెప్తా ఉన్నాం, ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ గంజాయి కానీ, గూండాయిజం కానీ, భూ కబ్జాలు కానీ చేస్తే ఖచ్చితంగా దాని మీద ఉక్కుపాదంతో తొక్కి అవతల పడేస్తాం. నిస్సందేహంగా చెప్తా ఉన్నాం. ఎవరైనా చూసే పని లేదు. లా అండ్ ఆర్డర్ మటుకు ఎవడు చేతిలో తీసుకోవడానికి వీలే లేదు. దానికి తీవ్ర పర్యవసానాలు ఉంటాయి. ఏ మాట కూడా సంకోచం ఉండదు. గంజాయి దొరికినా, రౌడిజం చేసినా మళ్ళా చాలా బాధపడతారు.